నాకు పూజలంటే చాలా ఇష్టం. ముఖ్యంగా శ్రావణ మాసంలో చేసే అమ్మవారి పూజలంటే ఇంకా ఎక్కువ ఇష్టపడతాను. అందుకే పొద్దున్నే నాలుగున్నరకి లేచేసాను. ఇంటి కింద అయితే మొత్తం అలికేసి రంగులుగా బాగా ముగ్గులు అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే పూజ చేయాలి. అందరికీ శ్రీమాత్రే నమః. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజుతో శ్రావణ శుక్రవారం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పటి నుంచి ఒకటే పూజలు, అమ్మవారికి అసలు ఏ మాత్రం కొదవ లేకోకుండా ప్రతి ఇంట్లోనూ అమ్మవారిని సేవిస్తారు. మీరు కూడా శ్రావణ శుక్రవారం చేసుకున్నారో లేదో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే మా ఇంట్లో పూజ అయితే అయిపోయింది. పిండి దీపాలు అయితే చేసి పెట్టాను. ఈరోజు బావ అయితే పూజ చేసి వెళ్ళాడనమాట. టెంకాయ కూడా కొట్టేసాము, మొత్తం అంతా సిద్ధం చేసేసాను. ఏమేం చేశానో ఒకసారి చూపిస్తాను, దయచేసి అందరు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్లీజ్. చూడండి, మొత్తం దీపారాధన అయితే అయిపోయింది. టెంకాయ కొట్టేశాడు బావ. దీపాలు అయితే పెట్టేశాను అనమాట. సాంబ్రాణి కూడా వేసేసాము. మొత్తం అంతా తులసితో నింపేశాడు అనమాట. అమ్మవారికి ఎంతో ఇష్టము, అందుకనేసి మొత్తం నింపేశాడు బావ. చాలా బాగా జరిగింది ఈరోజు. పూలు నైవేద్యంగా అయితే కానీ అరటిపళ్ళును పాలైతే పెట్టాను. ఇదిగోండి, రాగి ఆకులు అయితే కట్టాడు బావ. రాగి ఆకులు కడితే మంచిదంట, అందుకనేసి అయితే ఇలా ముగ్గులు వేసుకున్నాను. నాకు చాలా ఇష్టము, అంతే మీ మీ అందరికీ చాలా బాగా తెలుసు. ముగ్గులు అంటే నేను ఫస్ట్ అయితే ఉంటానన్నమాట. మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇదిగో కట్టేశాడు బావ. నాకు చాలా ఇష్టమైన తులసమ్మ ఇదిగోండి, అమ్మవారి దగ్గర కూడా చాలా బాగా వేసాను ముగ్గులు. చూడండి, చాలా బాగా అలంకరించాను అమ్మవారిని కూడాను. మొత్తం పూలు అంతా. అసలు శ్రావణ మాసం అంటేనే తులసమ్మకి ఎక్కువ పూజలు చేస్తారనమాట. మన సాంప్రదాయాల్లో ఎక్కువ ప్రాధాన్యత ఉండేదంటే తులసమ్మకు మాత్రమేను. మీరు కూడా పూజ చేశారో లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చేయండి. ఈరోజు నాకంటే ఎక్కువ బావే కష్టపడ్డాడని చెప్పాలి. బావ మొత్తం పొద్దున్న లేచినప్పటి నుంచి బావే చేశాడు పనులని. నాకు క్లీనింగ్ చేసే విషయంలో కానీ మొత్తం అన్ని విషయాల్లో కూడా బావే చేశాడనమాట. నేను లేచి స్నానం చేసి రెడీ అయ్యి ఓన్లీ ముగ్గులు దీపారాధనకు మాత్రమే రెడీ చేశాను. దీపం కూడా బావే చేస్తాడు. ఎప్పుడైనా సరే దీపం అనేది పురుషులే చేయాలంట, అందుకనేసి అప్పటి నుంచి మా ఇంట్లో దీపం అంటే మాత్రం ఖచ్చితంగా బాగా చేస్తాడు. సాయంత్రం అయితే పాప చేస్తుంది అనమాట. శ్రావణ మాసంలో మన సాంప్రదాయాలు మన పద్ధతులు ఖచ్చితంగా పాటించాలి. మనకి భయము భక్తి ఎంత ముఖ్యమో అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. అంతగా చెప్పే అంత దాన్ని అయితే నేను కాదని అనుకుంటున్నాను. అందరూ శ్రావణ మాసం చేసుకున్నారో లేదో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అందరికీ శ్రీమాత్రే నమః. నమో వెంకటేశాయ.